హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే తూనీగల ముగ్గు అయితే పెట్టానండి మీకోసం. చూడండి, తొమ్మిది చుక్కలు మూడు వరుసలు మూడు చుక్కలు వచ్చే వరకు పెట్టండి. ఇలా చుక్కలు పెట్టిన తర్వాత అటువైపు మూడు ఇటువైపు మూడు చుక్కలు వదిలేసి మధ్యలో అయితే మనం ఫ్లవర్ కలుపుదామండి. ఇది చాలా సులువైన ముగ్గు అండి. డిజైన్లా వేయచ్చు, అంటే కొంతమంది డిజైన్లా రాదు కాబట్టి చుక్కలు పెట్టి ఇలా అయితే నేను నేర్పిద్దామని ఇలా చుక్కలతో ట్రై చేశాను అనమాట అండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ఫ్లవర్ అయితే కలపండి. తర్వాత మనకు మూడు చుక్కలు మిగిలినాయి కదండి, ఆ మూడు చుక్కలకు కూడా సేమ్ అలానే ఆ ఫ్లవర్ డిజైన్లో పెట్టి నేను చెప్పినట్టుగా అలా ఇవ్వండి. నేనైతే సెల్ కొంచెం వంకరగా పెట్టడం వల్ల అలా కనిపిస్తుందంటే నేను ఎడం చేత్తో సెల్ పట్టుకుని అయితే వీడియో తీస్తున్నాను. తూనీగ అయితే వంకరగా అయితే రాలేదండి, బాగా వచ్చింది. అలా నాలుగు పక్కల కూడా తూనీగలు అయితే కలిపేసుకోండి. చాలా సింపుల్గా అండి, మామూలుగా అయితే వేయలేరు కానీ చుక్కలతో అయితే చాలా సింపుల్గా వేసేయచ్చండి. కలర్స్ అయితే మాత్రం మీ ఇష్టం వచ్చిన కలర్, మంచి కలర్స్ వేసుకుంటే ముగ్గు అయితే చాలా బాగుంటుందండి. నాలుగు పక్కల కూడా అలాగే తూనీగలు పెట్టేయండి. నాలుగు పక్కల తూనీగలు అయితే అయిపోయినాయండి. ఇంకా అటువైపు మూడు చుక్కలు, నాలుగు పక్కల నాలుగు మూడు చుక్కలు మిగిలినాయి కాబట్టి దానికి ఫ్లవర్ అయితే వేద్దామండి. అలా మూడు చుక్కల ఫ్లవర్ అయితే వేసేసానండి. అలాగే తూనీగలకి బోర్డర్ అయితే కలిపానండి. అలాగా అది డబల్ షేడ్ కూడా వేసి కలర్ వేయచ్చండి లాస్ట్లో. అలా అయితే మనకి నాలుగు పక్కల నాలుగు ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి. ఇప్పుడు కలర్ అయితే వేద్దామండి. నాకు అప్పటికప్పుడు కలర్ అయితే లేదండి. నేను ఏం చేశానంటే ముగ్గులోనే కొంచెం నీరు మందు కలిపి అలా కలర్ తయారు చేశానండి. అది కూడా కొంచెం పసుపు వేసి, కొంచెం ముగ్గులోనే కొంచెం పసుపు కొంచెం సర్పు వేసి ఆ కలర్ తయారు చేశానండి. కలర్ అయితే వేసేద్దామండి. కలర్ అయితే ప్రస్తుతానికి బాగానే ఉందండి. కలర్స్ ఇంకా మంచి కలర్స్ వేసుకుంటే ముగ్గు అయితే చాలా బాగుంటుందండి. చాలా సులువు కూడా. నాలుగు పక్కల కూడా మనం కలర్ అయితే వేద్దామండి. మనకి ఈ కలరే ఉంది కాబట్టి ఇదే వాడుతున్నానండి. ఇలా నాలుగు పక్కల తూనీగలకైతే కలర్స్ అయిపోయినాయండి. తర్వాత మనం ఫ్లవర్కి కూడా కలర్ వేసేసుకుందామండి.
అలాగే అన్నిటికీ కూడా కలర్ వేసేసానండి. అయితే ఇంకా పక్కనున్న ఫ్లవర్స్ కూడా కలర్ వేసేసానండి చూడండి. ఎలా అయితే ముగ్గుకి అలా సెకండ్ బార్డర్ కూడా వేసానండి. అందులో కూడా కలర్ వేసుకుందాం. మనకి కలర్స్ని బట్టి ముగ్గు అందం వస్తుందండి. నేను ఏంటంటే సింపుల్గా ఆ కలరు అప్పుడు లేవు కనుక ఈ రోజుకి ఈ రోజు తయారు చేసి అలా కలర్ని అయితే వాడానండి. అదే మంచి కలర్స్ వేసుకుంటే ముగ్గు అయితే మాత్రం చాలా బాగుంటుందండి. తూనీగలు కూడా చాలా అందంగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, ఈ ముగ్గు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి friends. Thank you for watching.